చేసుకుని జీవితాన్ని ఎంత త్యాగం చేసుకుంటున్నారు. నాకు అసలు నిన్న ఇవాళ ఇట్లా జరుగుతుందని తెలిస్తేనే మైండ్ అనేది రఫ్ అయిపోయింది నాకు. ఇప్పుడు మళ్ళీ ఒక 30 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఎయిడ్స్ తగులుకుందా? ఇది నిజమేనా? నేను నమ్మలా నేను. కానీ నా కళ్ళతో నేను చూసిన, చెవులతో నేను విన్న తర్వాతనే నేను నమ్మాను. చూడండి అమ్మా యువత, ఇకనైనా మేలుకోండి, మీ జాగ్రత్తలు మీరు తీసుకోండి. అమ్మాయిలు అబ్బాయిలు పేరెంట్స్ కూడా ఒకటే చెబుతున్నా, లేట్ మ్యారేజ్ కూడా తీస్తానే ఉన్నాయి. లేట్ మ్యారేజ్లు మా అమ్మాయికి అవి కావాలి, మా అబ్బాయికి ఈ కావాలి అని అత్యాశలకి ఈట్లు గాట్లకి పోయారనుకో, ఆఖరికి వచ్చేది ఇటువంటి ట్రాకే ఎక్కుతున్నారు పిల్లలు. ఈ ట్రాక్ ఎక్కడం బెటరా, లేకపోతే ఏదో ఒకటి చూసుకొని పెళ్లి చేసుకోవడం బెటరా? వైవాహిక జీవితం లేకపోబట్టే కదా ఇటువంటి తప్పుడు దారి పడుతున్నారు వీళ్ళు. అదే పెళ్ళయ్యి భర్త ఉండి పిల్లలుండి భార్య ఉండి పిల్లలుంటే తప్పుడు దారి పట్టరు కదా. లేదు, 30 ఏళ్ళు 40 ఏళ్ళు పెళ్ళిళ్ళు కాకపోతే వీళ్ళు ఇటువంటి ట్రాక్ రాంగ్ ట్రాక్ ఎక్కకపోతే రైట్ ట్రాక్ ఎక్కుతారా? ఎక్కడ ఎక్కుతారు రైట్ ట్రాక్? ఎవరికి ఎంత చెబుతున్నా ఎవరికి ఏం అర్థం కావట్లా. అదేంటంటే మా అమ్మాయికి సాఫ్ట్వేర్ కావాలి. ఇప్పుడు ఇవ్వు సాఫ్ట్వేర్కి, వాడి దగ్గర ఏముందో తెలియదు, వాడు ఒప్పుకుంటాడో లేదో తెలియదు. వాడు ఒకవేళ బ్లడ్ టెస్ట్లకు ఒప్పుకున్నా నీ కూతురుని కూడా ఒప్పించాలా? ఒప్పిస్తావా? నీ కూతురు ఆత్మాభిమానాన్ని నువ్వు దెబ్బతీస్తావా? తీయలేవు కదా. తీయలేనప్పుడు ఏం చేస్తావు? నీ కూతురు నీ ఇంట్లోనే పెట్టుకుంటావు. చాలా అంటే చాలా భయంకరంగా ఉన్నాయి ఇవి. ఇంత ముందులో ఎక్కడో ఊరు చాలా అంటే చాలా మాస్లో వచ్చేదన్నమాట ఈ ఎయిడ్స్ రోగం అనేది. ఇప్పుడు అట్లా లేదు. ఇప్పుడు క్లాసు చదువుకున్నవాడినే తగులుకుంటున్నారు. అదేందో మరి, చదువుకున్నాడు అంటే అంత ఇష్టమేమో మరి.
అదే అంతేకాకుండా ఇప్పుడు తెలంగాణ తాజా నివేదిక ప్రకారం అయితే టాప్ 2లో ఉందండి ఎయిడ్స్.
చాలా హైలో ఉంది. అదే నేను అదే అసలు నాకు పొద్దున్న నిన్నటి నుంచి అసలు నాకు పని చేయట్లే బుర్రా. వీళ్ళు ఏంటి, ఎటు పోతుంది యువత, ఎటువంటి మెసేజ్ ఇస్తుంది సమాజానికి, ఎటువంటి లైఫ్ని లీడ్ చేస్తున్నారు వీళ్ళు, ఎటువంటి తప్పటడుగులు వేస్తున్నారు, ఎటువంటి తప్పుడు బ్రతుకులు బ్రతుకుతున్నారు వీళ్ళు అని నాకు ఇది అనిపిస్తుంది అనమాట. ఇది ఇప్పుడు వీళ్ళకి కామన్ ఏంటంటే చదువుకున్నాము, లక్షల్లో శాలరీలు వస్తున్నాయి, కామన్ అనుకుంటారు. కానీ నిన్నటి రోజున మీరు చేసిన పొరపాటు, నిన్నటి రోజున మీరు వేసిన తప్పటడుగు ఈ వేళటి రోజున మీ జీవితాలని కూల్చేస్తున్నాయి, కాల్చేస్తున్నాయి, నేల మట్టం చేస్తున్నాయి. ఇది చూసుకోండి. డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, బంగారం పైన సంపాదించుకోవచ్చు, అదృష్టం బాగుంటే ఆస్తుల పైన సంపాదించుకోవచ్చు. కానీ మనిషి పోతే సంపాదించుకుంటారా? బిడ్డ కొడుకో పోతే సంపాదించుకుంటారా? ఇలా సంపాదించి చూపించండి, చూస్తాను నేను. ఫస్ట్ మన పిల్లలే మనకి ఆస్తులు, మన పిల్లలే మనకి ప్రాపర్టీస్, మన పిల్లలే మన పరువులు ప్రతిష్టలు అన్నీ ఉంటాయి.
Thank you.